డోన్ పట్టణంలో ఉన్న సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ను వేరే చోటికి మార్చే యోచనను ప్రభుత్వం తక్షణమే విరమించుకోవాలని కాంగ్రెస్ పార్టీ నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గార్లపాటి మద్దిలేటి, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు ఉన్నిగర్ల జనార్దన్లు బుధవారం ఆర్డీఓ నర్సింలు సబ్ రిజిస్ట్రార్కు వినతి పత్రం అందజేశారు. ప్రస్తుతం ఆఫీసు ఉండే ప్రాంతం ప్రజలకు సులభంగా అందుబాటులో ఉందని, గ్రామాల నుంచి వచ్చేవారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉందని వారు పేర్కొన్నారు. అయితే పట్టణ చివర ప్రాంతానికి ఆఫీసును మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఇలాంటి నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేకపోతే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు శేఖర్ యాదవ్, ప్యాపిలి మండల అధ్యక్షుడు మహేంద్ర నాయుడు, డాక్యుమెంట్ రైటర్లు గుండాల శ్యామ్ సుందర్, సుదర్శన్ రావు, గోపీనాథ్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డోన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ తరలించకూడదు బయటికి అని చెప్పి, మరి అదేవిధంగా ఈ యొక్క డోన్ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఈరోజు ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా అందరికీ అనుకూలమైనటువంటి ప్రాంతం పాత సబ్ రిజిస్టర్ ఆఫీసే. కొత్త సబ్ రిజిస్టర్ ఆఫీస్ అనుకూలంగా లేదు. ఎందుకంటే ఎన్నో లావాదేవీలు జరుగుతున్నాయి అక్కడ, డబ్బుతో సమస్యతో కూడుకున్నటువంటి పని. మరి అటువంటి ప్లేస్లో భద్రతా వైఫల్యం కూడా వచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి ప్రభుత్వం మరొకసారి పునరాలోచించి ఇక్కడికే పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. నేను ఉన్నగొర్ల జనార్దన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుల్ని.
లో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి అంటే, డోన్ పట్టణంలో నడిబొడ్డున ఉన్నటువంటి పాత సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఎక్కడో మరి వాగులు వంకలు మధ్యన ఉన్నటువంటి ఎప్పుడో నిర్మించినటువంటి ఆ పాత కార్యాలయంలోకి తరలించాలని ఒక ఆలోచనతో వీటిని బాగు చేసి అక్కడ మరి ట్రాన్స్ఫర్ చేయాలని ఒక ఆలోచన ఉంది. అలాంటి ఆలోచన ఉండడం ద్వారా మరి ప్రజలు ఇబ్బంది పడతారు. వీటితో పాటు అనేక మంది డాక్యుమెంట్ రైటర్స్ కానీ, లేకుంటే కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ, లేకుంటే అనేక విధాలుగా నిరుద్యోగులు ఇక్కడ జిరాక్స్ పెట్టుకునేటువంటి వాళ్ళు కానీ ఇబ్బందులకు గురే ప్రమాదం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో నిర్మించినటువంటి అన్ని సంస్థలన్నీ కూడా, అన్ని కార్యాలయాలు ఒకే చోట కేంద్రీకృతమై ఉంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ప్రజలు తొందరగా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ రోజు నిర్మించినటువంటి ఈ యొక్క మరి ఆఫీసును అక్కడ తరలించాలనే ఆలోచన కేవలం రాజకీయ దురుద్దేశం. వీటితో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్లకు ధరలు పెరగడానికి ఆఫీసుని తీసుకెళ్లి అక్కడ పెట్టుకుంటే మాకందరికి కూడా ప్లాన్లకు రెక్కలు వస్తాయి.
అనే ఉద్దేశంతో, దురుద్దేశంతోనే ఈ ఆఫీసును అక్కడ తరలిస్తా ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మరి చెప్తా ఉంది. నిజంగా అలాంటి ఆలోచన ఉండడం చాలా తప్పు. ఎందుకంటే ఆ ప్రాంతం రక్షణ లేని ప్రాంతం. ఎంతో మంది మరి ప్లాట్లు కావచ్చు, భూములు కావచ్చు, ఇల్లు కావచ్చు, లేకుంటే అనేక రకాలైనటువంటి స్థిర చరాస్తులు అన్నిటి కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే రిజిస్టర్లు కానీ తనఖాలు కానీ జరుగుతాయి. మరి ఆ సందర్భంలో మరి వినియోగదారులు కొనుగోలుదారుల మధ్య డబ్బు ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఆ డబ్బు ట్రాన్స్ఫర్ జరిగినప్పుడు ఆ ప్రాంతం రక్షణ లేని ప్రాంతం, దొంగనో లేకుంటే ఇంకా ఎవరైనా ఏదైనా చేస్తే మరి నమ్ముకొని కష్టపడి చిన్న చిన్న ఎంప్లాయీస్ కావచ్చు, లేకుంటే చిన్న వ్యాపారస్తులు కావచ్చు, లేకుంటే పేదవాళ్ళు కావచ్చు, ఏదో కూడబెట్టుకొని సేవింగ్ చేస్తున్నటువంటి డబ్బును మరి దొంగల పాలు చేస్తే ఎలా ఉంటుందో అలాంటి ఆఫీస్కి తరలించాలని చెప్పేసి ఆలోచించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గారు ఖచ్చితంగా చొరవ తీసుకొని ఈ యొక్క కార్యాలయ తరలింపును నిలుపుదల చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఒకవేళ ఈ కార్యాలయాన్ని తరలిస్తే ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని మరి డాక్యుమెంట్ రైటర్లను, అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్లను, జిరాక్స్ సెంటర్లను, సామాన్య ప్రజలను, అదేవిధంగా వినియోగదారులను, రైటర్స్ ను అందరినీ కూడా కూడగట్టుకొని ఖచ్చితంగా ఉద్యమం చేపడతాం. ఈ ఆఫీస్ తరలించకుండా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. అందరూ మరి డాక్యుమెంట్ రైటర్లు, అదేవిధంగా లాయర్స్, వీటితో పాటు అనేక మంది మా పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ఆలోచన విరమించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. జస్టిస్. నా పేరు డాక్టర్ గార్లపాటి మద్దిలేటి స్వామి.
ప్రజలకు ఏ ప్రభుత్వమైనా రక్షణ కల్పిస్తుందని అనుకున్నాం, కానీ ఇలాంటి బాధల్ని మేము ఎన్నడూ చూడలేదు. మాకు కొత్త ఆఫీసు వద్దు, పాత ఆఫీసే కావాలి. ప్రజలకు రక్షణ ప్రదేశం ఇక్కడనే. పోలీసు భద్రత, అన్ని రకాల ఆఫీసు భద్రతలు ఉన్నాయి. అక్కడ ఎలాంటి భద్రత లేదు. దయచేసి ప్రభుత్వం వారు మాకు సహకరించాలని కోరడమైనది. నియంత్రణ పాలన వద్దు, ఏ ప్రభుత్వంలో అయినా నియంత్రణ పాలనలో వద్దు. మాకు ఈ ప్రభుత్వంలో రక్షణగా ఇక్కడే ఒక ఆఫీస్ కొనసాగించాలని కోరడమైనది. Are Sudarshan Rao, Dhone.